ఎంపీగా ఎవరు గెలిచే ఛాన్స్ ఉందండి? Narasapuram ఎంపీగా రఘురామకృష్ణరాజు గారా, ఉమాబాల గారు అంటే ఎవరు పేరు చెప్తారు?
ఎక్కువ బీసీ ఓటింగ్ ఉమాబాల గారు కాబట్టి ఎక్కువ బీసీ ఓటింగ్ ఆవిడకే టర్న్ అనేవి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి.
ఎక్కువ అటు సైడ్ ఉన్నాయంటారు. ఓకే.
రఘురామకృష్ణ గారు ఇవాళంటే ఏ పార్టీలో ఉంటాడో రేపు పొద్దున ఏ పార్టీలో ఉంటాడో తెలదు కదండి.
అందుకని రఘురామకృష్ణరాజు గారు నమ్మరంటారా ఈసారి?
నమ్మరండి. ఇంకొకసారి నమ్మారండి, ఇంక రెండోసారి నమ్మరు కదా. ఈ ఫస్ట్ సారి మళ్ళీ ఉమాబాల గారికి ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే అండి. ఓకే. ఎంపీగా ఎవరు గెలవచ్చు అంటారు?
ఎంపీగా అంటే అయితే మన ఉమాబాల గారు గెలుస్తారండి,
ఉమాబాల గారు, YSRCP.
YSRCP గెలుస్తారండి. అందులో మట్టుకు అనుమానం.
రఘురామకృష్ణరాజు గారికి
రఘురామకృష్ణరాజు గారిని ఎలా గెలిపిస్తారని గెలిపిస్తారు. ఎందుకంటే ఆయన 4 సంవత్సరాలు పెట్టి నెగ్గిన తర్వాత Narasapuram నియోజకవర్గంలో కనీసం అడుగు పెట్టలేదండి. అదేని ఈ సంవత్సరం కోడి పందాల పేరు మీద Narasapuram నియోజకవర్గంలో అడుగు పెట్టాడండి ఆయన. అయినా కానీ ఆయనకి ఎవరు వేస్తారని ఆయన మాటలు ఎవరో నమ్మరండి.
ఎంపీగా ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు? త్రిబుల్ ఆర్ గారా లేకపోతే ఉమాబాల గారా YSRCP?
ఎక్కువగా కూడా త్రిపురార్ గారే మరి ఈ మధ్యకాలంలో బాగా ఫేమస్ అయ్యాడు. ఆయన రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని విధాలుగా రాష్ట్రం గురించి వ్యతిరేకంగా మాట్లాడడం, ఆయన చేసే విధానాలన్నీ కూడా ఎండగట్టడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ప్రముఖ వ్యక్తిగా ఆయన ఇవాళ కనిపిస్తున్నాడు కాబట్టి త్రిపురార్ గారు వస్తారని నేను అనుకుంటున్నాను.
ఎంపీగా ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది? Narasapuram ఎంపీగా త్రిబుల్ ఆర్ గారా అంటే రఘురామకృష్ణరాజు గారా లేకపోతే ఉమాబాల గారా YSRCP నుంచి పోటీ చేసే ఉమాబాల గారు?
రఘురామకృష్ణరాజు గారికి ఉంటుంది. ఎలా అంటే ఆయన ప్రస్తుతానికి BJP పార్టీ తరపు నుంచి నిలబడుతున్నాం అనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఎంపీ మనం బీజేపీకి వెయ్యాలి.
ఉమ్మడి అభ్యర్థిగా నిలబడతారు.
ఎందుకంటే దేశం మొత్తం డెవలప్మెంట్ చేస్తున్నారు మోడీ గారు. మన రాష్ట్రం ఎలాగున్నా సరే ఎంపీ మట్టికి BJP పార్టీ ఎన్ని సీట్లు అయితే ఉన్నాయో దానికి ఖచ్చితంగా BJP పార్టీకి వేయాల్సిందే.